మార్నింగ్ 7 to evening 5 వరకు ప్రతిరోజు 365 డేస్ కనబడుతుంది నీడ.
ఓకే.
ఇది ఒక 1000 సంవత్సరాల నాటి దేవాలయం. ఇది 11వ శతాబ్దం. పానగల్లు కాకతీయ సామంతులు చోళులు పరిపాలించారు ఇక్కడ.
దేవుళ్ళ విగ్రహాలు అనేవి ధ్వంసం అయిపోయినాయి అంట. ఓన్లీ టెంపుల్స్ ఉన్నాయి చూడు ఇక్కడ. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. So ఈరోజు మేమందరము టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. నల్గొండలో పానగల్లు అని ఉంటుంది, chaya someshwara swampy temple చాలా ఫేమస్. దాంట్లో లోపల గర్భగుడిలో ఉన్న శివలింగం పైన నీడ పడుతుంది అనమాట. అది ఎక్కడి నుంచి పడుతుంది ఏంటి అవన్నీ డీటెయిల్స్ అయితే ఎవ్వరికి తెలీదు ఇప్పటి వరకు. సో అదొక ఏమంటారు మిస్టరీ అనమాట. సో ఆ టెంపుల్ మాకు జస్ట్ ఒక 4-5 కిలోమీటర్స్ ఉంటుంది. సో మేమందరం వెళ్తున్నాము.
ఛాయా సోమేశ్వరాలయానికి వెళ్ళడానికి ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇది నల్గొండకు 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో పానగల్లు అనే గ్రామంలో ఉంది. కాకతీయుల కాలంలో పానగల్లుని రాజధానిగా చేసుకొని పరిపాలించిన టైంలో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. చూస్తున్నారు కదా, గుడిలోకి ఎంటర్ అవ్వగానే చుట్టూ కొబ్బరి చెట్లు, అన్ని వైపులా పొలాల మధ్యలో సిటీకి ట్రాఫిక్కి దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో ఈ గుడి అయితే ఉంది. గుడికి ఎదురుగానే ఒక కోనేరు కూడా ఉంది. సో ఇది గుడిలోకి మెయిన్ ఎంట్రన్స్. ఈ ముందు నుంచి ఒక ఎంట్రన్స్, వెనకాల నుంచి కూడా ఒకటి ఉందన్నమాట. దర్శనం చేసుకుని తర్వాత అటు నుంచి బయటికి వెళ్ళడానికి అటు సైడ్ ఎగ్జిట్ ఉంది. సో ఇది గుడి. ఇంతకు ముందు ఈ గుడి పాడుబడి గబ్బిలాలు తిరుగుతూ అలా ఉండేదంట. ఈ మధ్య కాలంలోనే దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని గుడిని కొంచెం రెనోవేట్ చేశారంట. దాని తర్వాతనే ఇప్పుడు భక్తులు రావడం అనేది ఎక్కువగా ఉంది. సో ఇది గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే ఇది గర్భగుడి. ఇక్కడ త్రికుటాలయం అంటారు, అంటే 3 గుళ్ళు ఉంటాయి అన్నమాట. ఒకటి సోమేశ్వరుడిది, ఒకటి సూర్యభగవానుడిది, ఒకటి దత్తాత్రేయ స్వామిది. సో సోమేశ్వర ఆలయంలో ఉన్న శివలింగంపై ఎప్పుడూ ఒక నీడ అనేది పడుతుంది. ఈ గుడిలో మొత్తము 8 స్తంభాలు ఉంటాయి. అది ఏ స్తంభానికి సంబంధించిన నీడ శివుడిపై పడుతుంది అనేది ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేరు. ఈ మధ్య కాలంలోనే ఒక సైంటిస్ట్ కనిపెట్టారు అనే వార్తలు అయితే వస్తున్నాయి, కానీ అది ఎంతవరకు నిజం అనేది ఇంకా కరెక్ట్గా తెలియదు అనమాట. దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గుడిలో ఈ గర్భగుడిలో ఉన్న లింగంపై నీడ ఏ స్తంభాన్ని పడుతుంది అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఈ స్తంభం నీడ అనేది సూర్యుడు ఉదయించినప్పటి నుంచి అస్తమించే వరకు, అంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు మనకు కనిపిస్తూనే ఉంటుంది. సూర్యుడు డైరెక్షన్ మారినా కూడా ఆ స్తంభం పైన నీడ అనేది మారకుండా ఒకే చోట శివలింగం పైనే స్థిరంగా ఉంటుందన్నమాట. మనం ఏ పిల్లర్ పైన అయినా చేయి పెట్టినా లేదా మనం నిలబడినా మన నీడ కానీ మన చేతుల నీడ కానీ ఎక్కడా కనిపించదు. ఓన్లీ ఒక స్తంభం నీడ మాత్రమే కనిపిస్తుంది. అదిగో చూస్తున్నారు కదా మీరు వీడియోలో, అలా లైట్ ఆఫ్ చేసి మాకు పూజారి అయితే చూపించారు.
అది సూర్యోదయం నుంచి సూర్యాస్తం వరకు స్వామివారి పైన ఉంటుంది. అది పిల్లర్ లేదు ఇక్కడ. ఏదో ఒక స్తంభం మీద స్వామివారి మీద పడడం జరుగుతుంది. ఏ స్తంభం అన్నది కూడా అంతుపట్టని విషయం. ఇది గుడి ప్రాముఖ్యత. శాస్త్రవేత్త వాళ్ళు కూడా దీన్ని గుర్తించలేకపోయారు. బయట వర్షం వస్తున్న, మబ్బున్న, సన్లైట్ లేకున్నా సరే నీడ ఒకటే డైరెక్షన్ ఉంటుంది.
ఓ, ఎండ ఉన్నా లేకున్నా కూడా.
సో మార్నింగ్ 7 to evening 5 వరకు ప్రతిరోజు 365 డేస్ కనబడుతుంది నీడ.
ఓకే.
ఇది ఒక 1000 సంవత్సరాల నాటి దేవాలయం. ఇది 11వ శతాబ్దం. పానగల్లు కాకతీయ సామంతులు చోళులు పరిపాలించారు ఇక్కడ. రుద్రమాదేవి ఒక రాజధాని చేసుకొని పానగల్లు 3 దేవాలయాలు ఉంటాయి.
చోళులు,
వెంకటేశ్వర స్వామి, పచ్చల సోమేశ్వర స్వామి, ఛాయా సోమేశ్వర స్వామి. ఈ 3 దేవాలయాలు కూడా కుందూరు చోళుల హయాంలో జరిగింది. ఇది త్రికుటాలయం. ఛాయా సోమేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, సూర్య భగవానుడు.
సూర్య భగవాన్.
ఎదురుగా సూర్య భగవానుడు. సూర్యుని భార్య పేరు ఛాయాదేవి.
ఓకే.
ఓకే.
శనీశ్వర తల్లి అమ్మవారు. అమ్మవారి విగ్రహ రూపంలో కాకుండా ఛాయారూపంలో కొలువైంది అక్కడ.
కనబడుతుంది.
అమ్మవారు ప్రత్యక్షమైంది స్వయంభు స్వామివారి ఇక్కడ శివుడు.
ఆ పోల్ కనబడుతుంది చూసినావా? ఆ పోల్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? అదే ఛాయ.
11వ శతాబ్దంలో.
జర
స్తంభం అది అక్కడ నీడ కనబడుతుంది చూడు, అదే
ఇంకా సన్లైట్ ఉంటే మాత్రం ఛాయ అద్భుతంగా కనబడుతుంది. ఇంకా సూర్యోదయం ఉంటే ఛాయ ఒక లైట్ వేసినట్టు కూడా అంత స్పష్టత ఉంటుంది ఛాయ.
ఆ స్తంభం నీడ కనబడుతుంది.
పోనీ ముందుకు రండి.
ఫోటో మధ్యాహ్నం టైంలో ఫోటో తీశాను నేను, చాలా బ్రహ్మాండంగా వచ్చింది.
సూర్యుడు ఎంత బ్రైట్గా ఉంటే
వాళ్ళు చూస్తారంట చూడండి. అబ్బా,
ఇది సన్లైట్ ఉన్నప్పుడు ఇంత వెలుతురు ఉంటుంది లోపల.
ఫుల్ బ్రైట్నెస్ ఉన్నప్పుడా?
బయట ఎండ ఎక్కువ ఉంటే
ఎండ ఎక్కువ ఉంటే ఛాయ ఇంత స్పష్టత ఉంటుంది. పైన ఏముండదు, కంప్లీట్ స్టోరీ అంతా రాయి నిర్మాణం. ఇవన్నీ ఓన్లీ స్వామివారు తప్పించి మిగతా గర్భగుడి మొత్తం అన్నింటిలో ఖాళీగా ఉన్నాయి. ఔరంగజేబ్ కాలంలో డిస్మాల్ట్ అయిన అన్ని విగ్రహాలన్నీ ధ్వంసమైనాయి.
ఓకే.
ఇప్పుడు కొత్తది పెట్టడానికి అనుమతి లేదు. ఇది ఆర్కియాలజీ పరిధిలో ఉంది, స్టేట్ ఆర్కియాలజీ.
ఓకే.
దీంట్లో ఎటువంటి కన్స్ట్రక్షన్, కొత్త కన్స్ట్రక్షన్ చేయడానికి అనుమతి లేదు. ఇది ఎండోమెంట్ కమిటీ ఉంది. ఇది కూడా సన్లైట్ మారినా సరే ఛాయన మారదు, ఒకటే డైరెక్షన్ ఉంటుంది. శివుడు పైన ఉంటుంది, ఎటు కూడా మూవ్ కాదు. మీరు ఎప్పుడు వచ్చినా సరే ఒకటే డైరెక్షన్ ఉంటుంది.
ఓ,
ఇది గుడి ప్రత్యేకత. శాస్త్రవేత్తలు లండన్, జపాన్ నుంచి వాళ్ళు కూడా వచ్చారు శాస్త్రవేత్తలు, కానీ వాళ్ళకు కూడా ఇది అంతుపట్టని విషయం అన్నట్టు.
ఎలా ఉంటుంది?
శివరాత్రి నాటు 3-4 లక్షల మంది ఉంటారు.
బా, మహాశివరాత్రి.
ఇక్కడ
ఫెస్టివల్స్ ఉన్నప్పుడు, పండుగలు ఉన్నప్పుడు ఫ్లోటింగ్ ఉంటుంది. సోమవారం బాగా అభిషేకాలు జరుగుతాయి. అమావాస్య, మాస శివరాత్రి, త్రయోదశి నాడు శివుడి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం, ప్రతి సోమవారం ఫ్లోటింగ్ ఉంటుంది. ఇక్కడ కార్తీక మాసంలో నెల రోజులు ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది, ఆ నెల మొత్తం.
ఈ వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, మేము శివలింగానికి ఎదురుగా ఉండి వీడియో తీస్తున్నాము, అయినా కూడా మా నీడ ఎక్కడ పడట్లేదు. మీకు ఖాళీ స్తంభం నీడ మాత్రమే కనిపిస్తుంది. మేము అక్కడే ఉన్నాము, అయినా మా నీడ కానీ చేతులు కానీ ఎక్కడ పడట్లేదు. మేము అన్ని స్తంభాల దగ్గరికి వెళ్ళి చెక్ చేసాము. ఇది మనం ఆ ప్లేస్కి వెళ్ళి సొంతంగా ఫీల్ అవుతేనే అర్థమవుతుందని వీడియోలో ఎంత చూపించినా ఇదేం పెద్ద మిస్టరీనా అనిపిస్తుంది. బట్ మనం స్వయంగా ఎక్స్పీరియన్స్ చేస్తేనే అర్థమవుతుంది. సో ఇది ఇక్కడ పక్కనే ఉన్న దత్తాత్రేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఇవన్నీ పురాతన టెంపుల్ కాబట్టి రాయితో మాత్రమే కట్టారు. ఆ కట్టినప్పటి నుంచి ఇంకా ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా అలాగే పాతగా ఉంది గుడి. ఇంకా ఇక్కడ ఉన్న చాలా గుళ్ళలో యుద్ధం జరగడం వల్ల యుద్ధకాలంలో చాలా గుళ్ళలో విగ్రహాలు అయితే లేవు, వాటిని ధ్వంసం చేశారంట. ఇక్కడ చూస్తున్నారు కదా, సూర్య భగవానుడి ఆలయంలో ఆలయం మాత్రమే ఉంది, దేవుడి విగ్రహం అయితే లేదు. ఇక్కడ కూడా ఇంతకుముందు పెద్ద నంది విగ్రహం ఉండేదంట, అది కూడా ధ్వంసం చేశారు. దాని ప్లేస్లో ఇప్పుడు చిన్న నంది విగ్రహం అయితే వీళ్ళు ఈ మధ్య కాలంలో పెట్టారు. ఇక్కడున్న స్తంభాల పైన రామాయణ మహాభారతాలకు సంబంధించి అంటే ఆ చరిత్ర మనం అర్థం చేసుకునేలాగా శిల్పాలు అయితే చెక్కారు. ఈ శిల్పాలు ఎప్పుడు ఇలా మెరుస్తూ కనబడడానికి వాటికి నువ్వుల నూనె లేదంటే ఆముదంతో అలా మర్దన చేసి పెడతారంట. అప్పుడు అక్కడ ఉన్న శిల్పాలు మంచిగా బ్రైట్గా కనిపిస్తాయి అని చెప్పి ఇలా చేస్తారంట. ఈ ఆర్కిటెక్చర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. లోపల అన్ని స్తంభాల పైన వేరే వేరే బొమ్మలు అయితే ఉన్నాయి.
టెంపుల్సే ఉన్నాయి. అప్పుడు 10th century 11th century ఆ టైంలో యుద్ధం జరిగినప్పుడు దేవుళ్ళ విగ్రహాలు అనేది ధ్వంసం అయిపోయినాయి అంట. ఓన్లీ టెంపుల్సే ఉన్నాయి చూడు ఇక్కడ. ఆంజనేయ మందిరు, కాళికామాత మందిర్ ఉంది, బట్ లోపల మాత్రం విగ్రహాలు లేవు. ఇక్కడేమో శ్రీ నటరాజ స్వామి, ఏం లేవు, విగ్రహాలు లేవు ఎక్కడ కూడా. రమ్మన్నావు అయ్యో ఆత్మలింగం. ఇగో ఈడ ఇక్కడ ఉంది.
దండం పెట్టుకో చిన్నోడు.
ఇక్కడ అన్ని నందులకి
చూడు, ఈ నందులు అంట. అదే అప్పట్లో యుద్ధాలు జరిగిన టైంలో ఇవన్నీ ధ్వంసమైపోయినాయంట.
తలలే పోయినాయి, అన్నిటికీ తలలే పోయినాయి.
అన్ని నందులే చూడు, అన్ని నందులే, వేరే ఏవి లేవు.
కానీ అన్నిటికీ తలలే పోయినాయి.
అన్నిటికీ తలలే విరిగిపోయినాయి. ఈ ఒక్క నంది కొంచెం ఇది బాగుంది కానీ వాళ్ళు ఎంత కష్టపడి రెడీ చేసి ఉంటారు కదా పాపం. ఈ నంది చూడు నాన్న, డిజైన్ ఎంత బాగా చేసినారు చూడు.
చాలా పెద్దది,
చాలా పెద్దది కదా, స్టోన్ తోనే చేసినారు వాళ్ళు. బాగుంది కదమ్మా.
అది చిన్నదండి, ఇది పెద్దనండి. అది కొంచెం చిన్నదండి, ఇది అన్నిటికంటే చాలా పెద్దనండి.
అవునవును, చాలా బాగున్నాయి.
అది బాగుంది చాలా.
ఎవరో బ్యాడ్ బాయ్స్ ఇవన్నీ పాడు చేసినారంట. నాకు తెలుసు.
ఇది ఆలయానికి వెనుక భాగము. చూస్తున్నారు కదా, ఆలయం మొత్తం రాతితోనే నిర్మించారు. కానీ గర్భగుడిలో తప్ప మిగతా చుట్టూ ఉన్న ఉప ఆలయాల్లో ఏ ఒక్క దాంట్లో కూడా విగ్రహాలు అయితే లేవు. ఇది కాకతీయుల కాలంలో నిర్మించిన ఆలయం కాబట్టి అప్పట్లో పేరిణి నృత్యం, ఏనుగు బొమ్మలు చాలా ప్రత్యేకం కాబట్టి గుడి చుట్టూ మొత్తం ఎక్కువగా అవే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించిన శిల్పాలే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇది గుడికి ముందర ఉన్న కొలను. ఈ కొలనులో చేపలు, బాతులు, తామర పువ్వులు చాలా ఉన్నాయి. లొకేషన్ మాత్రం అద్దిరిపోయింది.
ఇది ఆ ఛాయా సోమేశ్వర స్వామి టెంపుల్ దగ్గర కోనేరు అన్నమాట. బ్యాక్ సైడ్ టెంపుల్, ఇది కోనేరు. కోనేరులో చూడండి ఎన్ని లోటస్లు ఉన్నాయి. డక్స్ అయితే అసలు విపరీతంగా ఉన్నాయి. డక్స్ సౌండ్ ఫుల్గా వినిపిస్తుంది కదా, ఫుల్ డక్స్ ఉన్నాయి. ఎవరైనా ప్రీ వెడ్డింగ్ షూట్ అలాంటివి చేసుకోవాలంటే మాత్రం మంచిగా ఉంది స్పాట్. లోటస్లు చూడు, ఇంత ఇంత పెద్ద లోటస్లు ఇంత దగ్గర నేను ఫస్ట్ టైం చూస్తున్నా. చాలా బాగుంది. అండ్ ఫిషెస్ అయితే ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి. ఎన్ని ఫిష్లు ఉన్నాయో ఇగో ఇక్కడ ఉన్నాయి. కెమెరాలో ఎంతవరకు పడుతుందో తెలియదు కానీ ఫిష్లు మాత్రం బోలెడు ఉన్నాయి. ఫిష్లు, లోటస్లు. కానీ ఎవరో కొంచెం బుద్ధి లేని ఫెలోస్ వాటిలలో వాటర్ బాటిల్స్ వేసిర్రు. ఎన్ని ఫిషెస్ దొరుకుతుందా?
దొరక
నాకు చిన్నది కావాలి,
ఏ వీటికైనా ఫుడ్ వేయచ్చా?
తెలీదమ్మా,
ఓ ఇందులో క్యాప్చర్ అవుతుంది అసలు.
అవుతుంది.
ఎన్ని ఫిషెస్ ఉన్నాయి.
నాకు చిన్నది కావాలి ఒకసారి.
ఏ ఎట్లా తింటున్నాయి చూడు.
పక్కనే ఉన్న ఉదయ సముద్రం నుంచి ఈ కొలంలోకైతే గంగాజలం వస్తుంది. ఇలా వచ్చిన ఈ గంగాజలం గర్భగుడిలో ఉన్న శివుడి పాదాల చెంతకు చేరి నిరంతరంగా అభిషేకం జరుగుతుంది. ఇలా అభిషేకం జరిగిన నీరు చుట్టుపక్కల పొలాలకు వెళ్ళేలాగా కాలువనైతే నిర్మించారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కొలంలో చాలా చేపలు, బాతులు ఉన్నాయి. వాటికి ఫుడ్ ఏమన్నా మనం పెట్టాలనుకుంటే ఇక్కడే పక్కన వీళ్ళు అమ్ముతున్నారనమాట. ఇలా బొరుగులు అవి అమ్ముతున్నారు. అవి తీసుకొచ్చి మనం వాటికి వేయొచ్చు. టెంపుల్ థీమ్లో ట్రెడిషనల్ వేలో ఎవరైనా ఫోటోషూట్లు, ప్రీ వెడ్డింగ్ వీడియోలు అలా చేసుకోవాలనుకుంటే మాత్రం ఇదైతే పర్ఫెక్ట్ లొకేషన్ అండి. గుడి పక్కనే కొలను, చుట్టూ చెట్లు, ఇక్కడ చూస్తున్నారు కదా డక్స్, ఫిషెస్, చాలా బాగుంది. కానీ ఎవరైనా రావాలనుకుంటే వాళ్ళకు ఒక చిన్న సజెషన్ ఏంటంటే ఇక్కడ మాత్రం ఫుడ్ ఏమీ దొరకదు. హోటల్స్, షాప్స్ అలాంటివి ఏం లేదు. ఖాళీ మనకు అభిషేకం చేయించుకోవడానికి కావాల్సిన పూజా సామాన్ మాత్రమే దొరుకుతుంది. అంతకు మించి వేరే ఏం ఫుడ్ అవైలబిలిటీ అయితే లేదు. సో నల్గొండ నుంచి జస్ట్ 4 కిలోమీటర్సే కాబట్టి అక్కడ నుంచి తెచ్చుకోవాలనుకున్నా కూడా తెచ్చుకోవచ్చు. ఇది ఈ టెంపుల్కి సంబంధించిన వీడియో.
నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఈ వీడియోలో షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. Bye.